Welcome to Star9 News.
Narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు నేడు ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవ సందర్భంగా పట్టణంలోని 3వ వార్డ్ పనసతోట అక్షర నర్సింగ్ హోం నందు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను నాటి ప్రకృతిని కాపాడాలని, మంచి ఆక్సిజన్, వర్షాలు పడడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా అక్షర నర్సింగ్ హోం నందు డాక్టర్ రాంప్రసాద్ వారి సతీమణి డాక్టర్ మాధవీలత చెట్లు పెంచడంలో ఆదర్శంగా నిలుస్తున్నారని అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోసం జనాలకి ఆక్సిజన్ ఇవ్వడం కోసం మొక్కలు నాటించి.
త్రూ రామ్ ప్రసాద్. రెడీ.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నేడు పర్యావరణ పరిరక్షణ దినం. మరి మొక్కలు ప్రేమించే వ్యక్తులు ఎవరైనా కానీ, ప్రకృతిని రక్షించే వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళ మొక్కలు నాటాలి. ఒక మొక్కను నాటండి, ప్రకృతిని కాపాడండి. అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా తలా ఓ మొక్క నాటగలిగితే మరి రాబోయే కాలంలో ఈ ఓజోన్ యొక్క శాతం కూడా తగ్గుద్ది. అదేవిధంగా మరి వర్షాలు బాగా పడాలన్నా కానీ, టెంపరేచర్ బాగా తగ్గాలన్నా కానీ మొక్కలు బాగా పెంచాలి. ఇటువంటి కార్యక్రమంలో మరి వాళ్ళు ఇక్కడ చూస్తున్నారు. మరి డాక్టర్ రాంప్రసాద్ గారు వాళ్ళ సతీమణి మరి మొక్కల్ని ఏ విధంగా పెంచారో ఒకసారి చూడండి. మరి ఈ సంవత్సరం కూడా వర్షపాతం కూడా బాగా ఎక్కువగా ఉంది. అందరూ కూడా ఈ విధంగా మనం పర్యావరణం కాపాడుకోగలిగితే రేపు రాబోయే కాలంలో మరి ఉష్ణోగ్రత బాగా తగ్గిపోద్ది. అదేవిధంగా ప్రజలు కూడా ప్రశాంతమైన వాతావరణంలో బతకడానికి ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటండి. వృక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః.